Welcome back to Satyanaidu mini vlogs. Video చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో అందరూ ఇష్టంగా తినే, అందరూ ఇష్టపడే చికెన్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేయాలో చూద్దాం. ఈ విధంగా చేసుకుంటే రెస్టారెంట్కి వెళ్ళాల్సిన పనే లేదు. ఇంట్లోనే ఈజీగా, సింపుల్గా, వేగంగా చేసుకునే ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ కోసం ముందుగా హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. మీ క్వాంటిటీ బట్టి ఉంటుంది, మీకు ఎంత నచ్చితే అంత తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం, ధనియాల పౌడర్, ఇంకా గరం మసాలా, బియ్యం పిండి, అందులో కొంచెం కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకోవాలి. ఎలాగో ఆయిల్ వేస్తాం కాబట్టి వాటర్ వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు. నేనైతే ఇక్కడ కొంచెం వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అది బాగా హీట్ అయిన తర్వాత ఈ చికెన్ ముక్కలను అందులో వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టొద్దండి, ఎందుకంటే చికెన్ అనేది పైన మాడిపోయి లోపల ఉడకకుండా ఉంటుంది. ఇవి బాగా వేగిన తర్వాత పక్కకు తీసేసి వీటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్ కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. తర్వాత అందులో ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసుకొని అందులోనే మనం ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, మిరియాల పొడి, ధనియాల పొడి, గరం మసాలా, అందులో కొంచెం సోయా సాస్ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కింద నుంచి మీద వరకు బాగా కలుపుకోవాలి. సోయా సాస్ వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు, అది ఆప్షనల్ అండి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక టూ నుంచి త్రీ మినిట్స్ ఇలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి, చూస్తుంటేనే తినేయాలంత స్పైసీగా కనిపిస్తుంది. ఈ విధంగా చేసుకుంటే ఎక్కువ డబ్బులు పెట్టి బయట కొనాల్సిన పనే లేదండి. ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు.